హలో అండి, welcome to Arunasri recipes. నేను అరుణశ్రీ. మన ఛానల్లో నేనైతే ఈరోజు మిల్ మేకర్ మసాలా రెసిపీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ముందుగా ఒక గిన్నెలో వేడినీళ్ళు అయితే పెట్టుకోవాలండి. అందులో నేను ఇక్కడ ఒక కప్పు మిల్ మేకర్ తీసుకున్నాను. ఇవి ఇలా చేయడం వలన మిల్ మేకర్లో కొంచెం స్మెల్ ఉంటుంది కదా, అదంతా ఏమీ ఉండకుండా అలాగే కుక్ కూడా అయిపోతాయి. తొందరగా మనకి రెసిపీ చేయడానికి తొందరగా అయిపోతుంది. చూసారు కదా, వేడి నీళ్ళలో వేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు మరిగించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇది దింపేసి మనం స్ట్రెయిన్ చేసుకొని మొత్తం అన్నీ పిండేసుకోవాలి. ఇందులో వాటర్ ఏమి ఉండకుండా మెత్తగా ఉడికిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటే మనకి రెసిపీ చేయడానికి తొందరగా వీలవుతుంది. ఇక్కడ తర్వాత స్టవ్ పైన ఒక బాండీ పెట్టుకొని ఫస్ట్ ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులో మనం ఇందాక ఉడికించుకున్న మిల్ మేకర్ అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకొని మనం అయితే కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకుంటే కొంచెం మనం కూరలో వేసినప్పుడు చితికిపోకుండా కొంచెం బాగా ఉంటాయి కాబట్టి ఇలా మనం ఫ్రై చేసుకోవాలండి. ఇలా మనం కొంచెం దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత మనమైతే తీసేసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అతుక్కోకుండా పొడి పొడిగా ఉంటాయి ఇలా ఫ్రై చేసుకోవడం వలన ఆయిల్ వేసి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందామండి మనము. ఆ తర్వాత ఇందులోకి ఒక స్పూను ఉప్పు, అలాగే ఒక స్పూన్ కారం వేసుకోవాలండి. అంటే రుచికి సరిపడినంత ఉప్పు కారం వేసుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మనం థిక్ గ్రేవీ కోసం ఇక్కడ పెరుగు వేసుకోవాలండి. కొంచెం కమ్మటి పెరుగు వేసుకుంటే కూర కొంచెం రుచిగా వస్తుంది. ఆ తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఇదంతా బాగా కలిపేసుకోవాలి. మనము ఇందులో పెరుగు వేస్తున్నాం కాబట్టి మనం టమాటా కూడా అలాంటి పేస్ట్లు ఏం వాడకుండా ఇలా చేసుకుంటే తొందరగా అయిపోతుందండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక నాలుగైదు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ పైన అదే బాండ్లోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, మనము గ్రేవీ టైప్ చేస్తున్నాం కాబట్టి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు ఆనియన్స్ అయితే పొడుగా కట్ చేసుకున్నాను. వీటిని కొంచెం దోరగా వేయించుకోవాలి. మనం ఇలా ఆనియన్స్ని నేను ఇక్కడ పేస్ట్ చేయడానికి ఇలా వేస్తున్నానండి. మీరు కావాలంటే చిన్న చిన్నగా కట్ చేసి ఆయిల్లోనే బాగా ఫ్రై చేస్తే కూడా గ్రేవీ బాగానే వస్తుంది. కానీ నేను ఈ విధంగా చేస్తున్నాను కాబట్టి ఇలా మనము దోరగా వేయించుకొని మిక్సీలో వేసుకొని మిక్సీకి పట్టుకోవాలండి. మెత్తని పేస్ట్లా పట్టుకొని చేసుకుంటే కొంచెం గ్రేవీ ఇంకొంచెం థిక్గా వస్తుంది. చూసారు కదా, వీటిని అయితే మనం మెత్తని పేస్ట్లా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే బండ్లోకి ఇంకొక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి.
ఆయిల్ కొంచెం వేడయ్యాక ఇక్కడ నేనైతే మసాలాలు వేసుకుంటున్నాను. చూడండి, కొంచెం ఫ్లేవర్ మంచిగా రావడానికి ఒక స్పూన్ అయితే జీలకర్ర, అలాగే నాలుగు లవంగాలు, మూడు ఇలాచీలు, ఒక రెండు బిర్యానీ ఆకులు, హాఫ్ ఇంచ్ వరకు దాల్చిన చెక్క కూడా వేసుకోవాలండి. వేసుకొని వీటిని అయితే ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే వీటి ఫ్లేవరే మనకి కర్రీలో చాలా టేస్టీగా ఉంటుంది. రైస్కి తినేటప్పుడైనా చపాతీకైనా కానీ మసాలా మనం ఆయిల్లో ఫస్ట్ వేసుకొని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాతనే మనం ఏదైనా పేస్ట్ వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఇందాక ఆనియన్స్ పేస్ట్ పట్టుకున్నాను కదండి, అవైతే వేసాను. ఆల్రెడీ ఆనియన్స్ వేగిపోయాయి కాబట్టి ఇది అంత మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు. జస్ట్ ఆయిల్లో మనము ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా ఆనియన్ పేస్ట్ కొంచెం ఎర్రగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా పెరిగేసి కలిపి పెట్టుకున్నాం కదండి మిల్ మేకర్ అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఇదంతా బాగా కలిసే విధంగా అయితే మనం కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇక్కడ నేనైతే కొంచెం గరం మసాలా వేస్తున్నాను, కొంచెం ఫ్లేవర్ బాగా ఉండడానికి. మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. ఇలా గరం మసాలా వేసుకొని ఒకసారి అంతా ఇది బాగా కలిసే విధంగా అయితే కలుపుకోవాలండి. కొంచెం అయితే పసుపు, అలాగే ఇంకొంచెం ఉప్పు కూడా వేసుకుంటున్నానండి. కొంచెం మనం కలర్ఫుల్గా ఉండాలంటే ఇలా పై పైన ఏదైనా సరిపోకపోతే తర్వాత మనం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇక్కడ నేను మిల్ మేకర్ వేసిన గిన్నెలోనే కొంచెం అన్ని వాటర్ వేసి అవి కూడా ఇందులో వేస్తున్నాను. మరి ఎక్కువ వాటర్ వేయకూడదండి. మనం మిల్ మేకర్ మున్ ఎంతవరకు అయితే మునుగుతుందో అంతవరకే కొంచెం వాటర్ తక్కువ వేసుకొని చూసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ వేసుకొని మూత పెట్టేసుకోవాలి. మంటనైతే సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే మనము ఉడికించుకోవాలండి. మంటని సిమ్లోనే పెట్టాలి. ఆల్రెడీ మిల్ మేకర్ ఉడికింది కాబట్టి మనకు ఓన్లీ ఆయిల్ పైకి తేలితే సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత కొంచెం కొత్తిమీర అయితే పైన పైన స్ప్రింకిల్ చేసుకోవాలండి. ఇలా కలుపుకొని మనం మూత పెట్టేసి ఇంకొంచెం సేపు అలాగే ఉడికించుకున్న తర్వాత దించేసుకుంటే సరిపోతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.